హాయ్, నమస్తే అండి. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. పండగ హడావుడి అంతా అయిపోయిందా? నేను మాత్రం చాలా బిజీ అయిపోయాను గెస్టులతో అందరితో, అందుకే అప్డేట్స్ ఇవ్వలేకపోయాను. ఇక నుంచి రెగ్యులర్గా టైం ప్రకారం వచ్చేస్తాయి. మది కోరిన ప్రణయం పార్ట్ 182తో మీకోసం వచ్చేసాను. లైక్స్, హైప్స్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి యార్. ఇక కథలోకి వెళ్ళిపోదాం. దక్ష తన రూమ్మేట్తో జాగ్రత్తగా ఉండమని భూమికి చెబుతాడు. భూమి దక్ష వైపు చూస్తూ, ఎందుకు తన గురించి ఎప్పుడూ నెగిటివ్గా ఆలోచిస్తారు? తను అసలు డిస్టర్బ్ చేయదు ఎవరిని, తన పనేదో తను చూసుకుంటుంది అంతే తప్ప ఎక్కువ మాట్లాడదు కూడా. మరి మీకెందుకు అలా అనిపిస్తుంది? ఎప్పుడూ అదే మాట చెబుతారు అని అడుగుతుంది Bhoomi. I don't know, but తనని చూస్తే నాకు నెగిటివ్ వైబ్రేషన్స్ వస్తున్నాయి. ముస్సోరీలో ఉన్నప్పుడు నీ రూమ్మేట్ చాలా మంచిది, ఢిల్లీ వచ్చాక ఈ అమ్మాయి మాత్రం కరెక్ట్ కాదనిపిస్తుంది. నీకు అనిపించలేదా ఎప్పుడు? తన ప్రవర్తన విషయంలో కానీ ఇంకేదైనా విషయంలో కానీ తనని దగ్గరగా చూస్తున్నావుగా అడుగుతాడు దక్ష. ఏమో, మీరు చెప్పిన దగ్గర నుంచి నేను అసలు పెద్దగా అమ్మాయి గురించి పట్టించుకోవడం లేదు. నా పనేదో నాది, తను కూడా పెద్దగా మాట్లాడదు కదా, అందుకే నేను అస్సలు మాట్లాడను. ఒకవేళ ఎక్కువ కలిసి తిరిగినా మాట్లాడినా ఏమైనా అనిపించేదేమో. అయినా 2 నెలలేగా అయింది. ట్రైనింగ్ అప్పుడు చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. రూమ్లోకి వచ్చాక ఇక ఫోన్లో కానీ ల్యాప్టాప్లో కానీ లీనమైపోతుంది అని చెబుతుంది భూమి. నేను మీ సార్కి చెప్పాను నల్లత్రాచు, ఏమైనా అవకాశం ఉంటే రూమ్ చేంజ్ చేయమని. కానీ ప్రస్తుతం ఇక కుదరదని ఆయన అన్నారు. మనం కూడా అలాంటి వాటి మీద ఎక్కువ ఫోర్స్ చేయకూడదు కదా, అందుకే నేను నీకే జాగ్రత్తలు చెప్తున్నాను. అయినా అలాంటి ట్రైనింగ్ ప్లేసెస్లో రకరకాల మనుషులు ఉంటారు, మన జాగ్రత్తలో మనం ఉండడమే. హ్యాపీగా అసలు బయట ఉండడానికి నీకు వాళ్ళు పర్మిషన్ ఇచ్చి ఉంటే ఈ బాధ ఉండేది కాదు అంటాడు దక్ష. నేను కేర్ఫుల్గానే ఉంటున్నానులేండి, మీరు నా గురించి టెన్షన్ పడొద్దు. టెన్షన్ ఏం లేదులే, నువ్వు ప్రమాదంలో పడ్డావంటే ఇక్కడ నాకు తెలిసిపోతుందిగా అని భూమి చేయిని తన గుండె మీద పెట్టుకుని అంటాడు. బీచ్ హౌస్కి వెళ్ళిపోయి ఆ రోజంతా క్వాలిటీ టైం ఇద్దరూ కలిసి స్పెండ్ చేస్తారు. మరుసటి రోజు ఉదయాన్నే 7 గంటలకే తన ఫ్లైట్ కావడంతో అర్ధరాత్రి ఇంటికి చేరి తెల్లవారుజామునే అందరికీ వీడ్కోలు చెప్పి బయలుదేరుతుంది భూమి. ఎయిర్పోర్ట్లో తనని డ్రాప్ చేసి టేక్ కేర్ అని నుదురు మీద ముద్దు పెట్టి, వీలైతే ఏమాత్రం అవకాశం ఉన్నా తప్పకుండా వస్తాను. ఇక బుజ్జిగాడు బారసాల రోజుకి వచ్చే అవకాశం ఉంటే నాకు చెప్పు, టికెట్స్ బుక్ చేస్తాను అంటాడు దక్ష. మొదటిసారి ఎంత అయిష్టంగా వదిలి వెళ్ళిందో ఇప్పుడు కూడా అలాగే అయిష్టంగానే వెనక్కి తిరిగి చూస్తూ డిపార్చర్ వింగ్ వైపు వెళ్ళిపోతుంది భూమి. తన దిగాలు మొహం చూడగానే దక్షకి నవ్వొచ్చేస్తుంది. అక్కడి నుంచి దక్ష డైరెక్ట్గా ఆఫీస్కి వెళ్ళిపోతాడు.
నవీన్, నేనుండటం లేదు కదా, త్వరగా ఇంటికి వచ్చేసేయ్, నువ్వు రాత్రులు లేటుగా రాకు, ఒక్కటే ఉండాలి కదా తను అని అంటుంది నవీన్ తల్లి ఊరు బయలుదేరుతూ. దెయ్యాలకేం భయమమ్మా ఒక్కళ్ళే ఉండడానికి, అలాంటి దెయ్యం దగ్గర నన్ను ఒంటరిగా వదిలేసి వెళ్తున్నందుకు నాకు జాగ్రత్తలు చెప్పు అంటాడు నవీన్ తల్లితో. ఆ మాటకి మొహం అంతా చిన్నబుచ్చుకొని కూర్చుంటుంది గర్విక. ఇక చాలురా, ఏదో ఒకటి అంటానే ఉంటావు, నాకేమైనా సరదానా ఏంటి ఏదో ఒకటి అనడానికి? అవతల వాళ్ళ పనులను బట్టి మన రియాక్షన్ ఉంటుందమ్మా. ఇప్పుడు మీరు చెప్పినట్టే వింటున్నాను కదా, అయినా కూడా ఇంకా నన్ను నమ్మకపోతే ఎలా అని మూతి తిప్పుతూ అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతుంది గర్విక. ఇంక చాలు నవీన్, సంవత్సరం దాటిపోయింది మీ పెళ్ళైపోయి, ఇంకా ఈ దూరం ఎందుకు? మార్పు వచ్చింది కదా తనలో, ఇప్పటికైనా ఇద్దరు ఒకటైతే బాగుంటుంది కదా అని అంటారు ఆవిడ. ఏమోనమ్మా, అది మారిందంటే అసలు నమ్మకం కుదరడం లేదు. నటించడంలో నెంబర్ 1, మారినట్టు నటించి పని తప్పించుకోవడానికి వేషాలు వేస్తుందేమో ఎవరికి తెలుసు అంటాడు నవ్వుతూ నవీన్. చాలేరా, ఇక నీ భార్యగా ఉండిపోవడానికి మనస్ఫూర్తిగా అంగీకరించింది కదా, ఒకవేళ మారినా మారకపోయినా ఇక నువ్వు తనని భార్యగా స్వీకరించాలి. ప్రేమించావు కదా, మరి తనలో లోపాన్ని కూడా భరిస్తూ తనని నీ దారికి నెమ్మదిగా తెచ్చుకోవాలి. కానీ మరీ పూర్తిగా దూరం పెట్టడం కరెక్ట్ కాదు. పెళ్ళయ్యాక కూడా ఇంకా నువ్వు అలా బ్రహ్మచారిలాగానే ఉండిపోతావా, నన్ను నానమ్మని చేయవా అని అడుగుతారు. ఆ మాటకి చిన్నగా షై అవుతూ దెయ్యాలతో కాపురం చేయాలంటే భయమేస్తుంది మా అంటాడు మొహం దీనంగా పెట్టి. హహహ, నా కొడుకు భయపడుతున్నాడా? ఇదైతే అమ్మాయి క్రెడిట్నే మరి, తనకి నువ్వు భయపడుతున్నావంటే అని నవ్వుతూ అంటారు. అంత లేదులే అమ్మా, దెయ్యాలకు భయపడే రకాన్ని కాదు నేను, కానీ అని అంటుంటే ఇంక చాలు నవీన్, తనలో మార్పు నిజంగా వచ్చిందా లేదా అనేది నీ మనసుని అడిగి తెలుసుకో. పూర్తిగా కాకపోయినా చాలా వరకు తనైతే మారింది. నువ్వు అనుకునే ట్రిక్స్ ఏమీ తను ప్లే చేయడం లేదని నేను అనుకుంటున్నా. ఒక్కొక్కసారి దండించి మార్చలేని విషయాలని ప్రేమించి కూడా మార్చొచ్చు కదా. ఇప్పటి వరకు దండించి తనలో చాలా మార్పు తీసుకొచ్చావు. మనుషుల విలువ, డబ్బు విలువ, కష్టం విలువ తెలిసేలా చేసావు. ఇక మనసుల విలువ, జీవితం విలువ తెలియడానికి ప్రేమతో సాధ్యమవుతుందేమో కదా అని అంటారు ఆవిడ. సరేలే, దాని గురించి తర్వాత ఆలోచిద్దాం. నువ్వు 2 రోజుల్లో తిరిగి వచ్చేసాయి, ఎవరుండమన్నా ఉండొద్దు అక్కడ. పద, బస్సు వచ్చే టైం అయింది అని అంటాడు తల్లి సర్దుకున్న బ్యాగ్ పట్టుకుంటూ. బయటకు వచ్చేసరికి గులాబీ మొక్క దగ్గర కూర్చొని ఆలోచిస్తున్న గర్వికని చూసి, అమ్మ గర్విక జాగ్రత్త, నేను బయలుదేరుతున్నాను అని అంటారు. ఫోన్ చేస్తూ ఉండండి అత్తయ్య అని అంటుంది. ఓయబ్బో అని అంటూ తల్లిని తీసుకొని అక్కడి నుంచి బయలుదేరుతాడు నవీన్.
ఈ మహానుభావుడు మరీ ఎక్కువ చేస్తున్నాడుగా, ఎలా నా ఒడిలో పడడు నేను చూస్తా, అత్తయ్య చెప్పినట్టు ప్రయత్నం చేసి తీరాలి అని సాయంత్రం నవీన్ వచ్చేసరికి ఏం చేయాలి అని ప్లాన్స్ వేసుకొని వాటిని అమలు చేసే దిశగా పనులు మొదలు పెడుతుంది గర్విక. ఢిల్లీ ఎయిర్పోర్ట్లో దిగిన భూమి బయటకు వచ్చేసరికి తన కోసం క్యాబ్ రెడీగా ఉండడంతో రాక్షస్ కష్టం అనేది రానివ్వడుగా అని నవ్వుకుంటూ అందులో బయలుదేరి ట్రైనింగ్ ప్లేస్కి వెళ్ళిపోతుంది. ఫస్ట్ తన రూమ్కి వస్తుంది. ఇద్దరికి కలిపి ఒక రూమ్ అక్కడ ఇవ్వడంతో తనతో పాటు ఇంకొక అమ్మాయి ఉంటుంది ఆ రూమ్లో. రూమ్లోకి వచ్చేసరికి ఆ అమ్మాయి బెడ్ అంతా అస్తవ్యస్తంగా ఉండడం, ఎక్కడ వస్తువులు అక్కడే ఉండడం చూసి చిరాగ్గా అనిపించి తన పరిధి వరకు నీట్గా గబగబా సర్దేసుకొని లగేజ్ అంతా కబోర్డ్లో పెట్టి లాక్ చేసుకొని, నేనున్నప్పుడు బాగానే నీట్గా ఉంటుందిగా, ఇప్పుడేంటి ఎలా ఉంచుకుంది అని చిరాగ్గా అనుకుంటూనే ట్రైనింగ్ క్లాస్కి టైం అయిపోవడంతో అందరికీ రీచ్ అని మెసేజ్ పెట్టేసి వెళ్ళిపోతుంది క్లాసెస్కి. హాయ్ భూమి, హబ్బీతో బాగా ఎంజాయ్ చేసి వచ్చేసావా అని నవ్వుతూ అంటుంది తన పక్క కూర్చునే అమ్మాయి కుసుమ. నాకు కొడుకు పుట్టాడు అని అనగానే, ఓ కంగ్రాచులేషన్స్, ఫోన్ చేసి చెప్పొచ్చుగా మరి ఆ విషయం అని అంటుంది. ఎక్కడా అసలు ఫుల్ బిజీ అయిపోయింది ఈ 2 రోజులు అని నవ్వుతూ అంటూ అక్కడ తన రూమ్మేట్ కనిపించకపోవడంతో షీలా లేదేంటి, రూమ్లో కూడా లేదుగా అని అడుగుతుంది భూమి. ఏమో ఆవిడగారి సంగతి ఎవరికి తెలుసు, పెద్ద మూడిస్టు సంఘానికి అధ్యక్షురాలు కదా, మేము అసలు తన గురించి పట్టించుకోలేదు. ఉదయం వాకింగ్కి వచ్చింది, మరి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిందో. ట్రైనర్ రావడంతో ఆ టాపిక్ అక్కడితో ఆపేస్తారు. భూమి వాళ్ళకి సెక్రటరియట్కి వెళ్ళి మినిస్టర్స్ దగ్గర అసిస్టెంట్గా చేయడానికి, అది కూడా ట్రైనింగ్లో భాగం కావడంతో ఎవరెవరు ఎవరికి అసిస్టెంట్గా చేయాలో, సెక్రటేరియట్లో ఏమేం పనులు హెల్ప్ చేయాలో మొత్తం లిస్టు అందరికీ అందజేస్తారు వచ్చిన ట్రైనర్. ఎల్లుండి నుంచే మీకు ఇది అమలవుతుంది, ఇవాళ రేపు కొంచెం ఎంజాయ్ చేయండి, ఇక ఫుల్ డే అంతా వర్క్లోనే సమయం సరిపోతుంది. ఎవరికైనా ఏదైనా ఇబ్బందులు ఎదురైనా లేకపోతే వర్క్ విషయంలో ఏమేం చేయాలి అని అనుమానం ఉన్నా మీరు వచ్చి నన్ను అడగొచ్చు. ప్రజెంట్ మీకు సెక్రటేరియట్లో అసలు ఏమేం పనులు చేయాలి మీరు అనేది వీడియో రూపంలో కూడా చూపిస్తాం, ఇంతకుముందు బ్యాచ్ చేసినవి అని అక్కడే ఉన్న ప్రొజెక్టర్ ఆన్ చేసి చూపించడం మొదలు పెడతారు. అవన్నీ చాలా ఇంట్రెస్ట్గా చూసిన భూమి కొన్ని పాయింట్స్ నోట్ చేసుకుంటుంది కూడా. చూడండి, ఇక్కడ మీరు చేసిన వర్క్ విధానాన్ని బట్టే మీకు గ్రేడ్స్ నిర్ణయించబడతాయి పూర్తిగా.
మంచి గ్రేడ్ వస్తే వెంటనే మీకు డైరెక్ట్గా కలెక్టర్గా అపాయింట్మెంట్ అయ్యే అవకాశం ఉంటుంది. అది చాలా అరుదుగా తక్కువ మందికే దొరుకుతుంది. ఇక ఇంకొంచెం తక్కువ గ్రేడ్లో ఉన్న వాళ్ళని డిప్యూటీ కలెక్టర్స్గా వెంటనే నియమించడం జరుగుతుంది. ఇక ఆ తర్వాత తక్కువ ఉన్న వాళ్ళని సెక్రటరియట్లో కానీ ప్రభుత్వ సంస్థల్లో ఐఏఎస్ క్యాడర్కి సంబంధించిన పోస్టులు ఇవ్వడం జరుగుతుంది. మీరు కలెక్టర్గా అడుగు పెట్టాలి అనుకుంటే మాత్రం తప్పకుండా మీ వర్క్లో నిబద్ధతతో పాటు నిజాయితీ అలాగే శ్రమ కూడా ఉండాలి. ఎప్పటి వరకు అప్పుడు పూర్తి చేసేయాలి. ఎలాంటి రిమార్కు రాకూడదు. మీ ముందు బ్యాచ్లో మొత్తం 100 మంది ట్రైనింగ్ తీసుకుంటే ట్రైనింగ్ పీరియడ్ అయ్యాక అందులో కేవలం నలుగురు మాత్రమే డైరెక్ట్గా కలెక్టర్స్గా అపాయింట్ అయ్యారు. 15 మంది డిప్యూటీ కలెక్టర్స్గా అపాయింట్మెంట్ అయ్యారు. మిగిలిన వాళ్ళలో కొంతమంది ప్రభుత్వ సంస్థల్లో అపాయింట్మెంట్ అయ్యారు. కొంతమంది ప్రస్తుతం ఇంకా రిజర్వ్లోనే ఉన్నారు అని చెప్పి ఇప్పుడు ట్రైన్ అవుతున్న బ్యాచ్లో ఇప్పటి వరకు 5గురు మాత్రమే డైరెక్ట్గా కలెక్టర్ పోస్టులకు వెళ్ళే అవకాశానికి చాలా దగ్గరగా వచ్చారు. వాళ్ళ పేర్లు అని డిస్ప్లే చేస్తారు. అందులో ఇద్దరు అమ్మాయిలు, ముగ్గురు అబ్బాయిలు ఉండడం, అమ్మాయిల పేరులో భూమి పేరు ఉండడంతో వావ్ కంగ్రాచులేషన్స్ అంటుంది కుసుమ భూమితో. ఆ లిస్టులో తన పేరున్నందుకు సంతోషంగా ఉన్నా అతను చెప్పినవన్నీ విన్నాక ఎలా అయినా కష్టపడి మంచి గ్రేడ్ సాధించుకొని కలెక్టర్గా నన్ను చూడాలి అనుకున్న ఆయన కోరిక తీర్చి నా కోరిక కూడా తీర్చుకునేలా చేసుకోవాలి అనుకుంటుంది భూమి. కంగ్రాచులేషన్స్ మీ ఐదుగురికి. ఇప్పటి వరకు ప్రతి చోట మీరు మీ ప్రతిభను చూపించారు. ఇది ఇక మీకు కీలకం. అలాగే కష్టపడి మీరు అనుకున్న గోల్ రీచ్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆల్ the best అని అంటారు ట్రైనీగా వచ్చిన ఆయన. నుంచున్న ఐదుగురు thank you sir అని చెబుతారు. ఇక ఇప్పుడు మీకు కొన్ని వీడియోస్ క్లిప్పింగ్స్ చూపిస్తాం. అవన్నీ చూసి భవిష్యత్తులో మీరు ఎలా ఉండాలి ఏంటి అనే దాని మీద మీకు ఒక క్లారిటీ వస్తుంది అని ప్లే చేయడం మొదలు పెడతారు. వాటన్నిటినీ చూపిస్తూ కలెక్టర్లుగా వాళ్ళు చేయవలసిన బాధ్యతలు, విధులు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ మధ్యాహ్నం వరకు సాగిపోతుంది. ఇక ఈ రోజుకి క్లాసెస్ క్లోజ్ చేసేస్తున్నాం. రేపు కూడా మీకు ఇంక ఏం క్లాసెస్ ఉండవు. మీరు చేయబోయే వర్క్ గురించి మీరు కొన్ని పాయింట్స్ నోట్ చేసుకోండి, అవి మీకు ఉపయోగపడతాయి అని చెప్పి ఆయన క్లాస్ని ముగిస్తారు. బయటికి వచ్చిన భూమి వెంటనే దక్షకి ఫోన్ చేసి విషయం మొత్తం చెబుతుంది. కంగ్రాట్స్ నల్లత్రాజు, లిస్ట్లో పేరు సంపాదించారు అని అంటాడు. కొంచెం భయంగా ఉంది రామ్, కేవలం నలుగురు ఐదుగురికి మాత్రమే దొరుకుతుందంట అవకాశం, నాకు దొరుకుతుందంటారా అని అడుగుతుంది భూమి.
ఇప్పటి వరకు నువ్వెంత కష్టపడ్డావో నీకు తెలుసు. ఇక ఇది కీలకమైన సమయం. నీ ఇష్టం, కష్టం నిన్ను ఉన్నత స్థానంలో నిలబెడుతుంది. భయం ఎందుకు? మొదటి అటెంప్ట్లోనే టాప్ 10లో ర్యాంక్ కొట్టావు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా వాళ్ళు ఇచ్చిన గడువు కంటే ముందే వాళ్ళు ఇచ్చిన అసైన్మెంట్స్ వర్క్ పూర్తి చేసి మెప్పు పొందావు. కాబట్టే కదా నిన్ను ఈ బ్యాచ్కి పంపించారు వాళ్ళు. అది నువ్వు పడిన కష్టం వల్లే కదా. ఎలాంటి భయాలు పెట్టుకోకుండా నీ పని నువ్వు సక్రమంగా పూర్తి చేయి. తప్పకుండా కలెక్టర్గానే అడుగు పెడతావు నువ్వు అని అంటాడు Daksh. Okay, I will try my level best అని అంటుంది భూమి. సరే మరి నాకు కొంచెం వర్క్ ఉంది, ఈవినింగ్ కాల్ చేస్తాను. ఏం ఆలోచించకుండా నీ పని చేయడానికి కావాల్సిన ప్రణాళికను సిద్ధం చేసుకో అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు దక్ష్. భూమి ఫోన్ కట్ చేశాక తన దగ్గరికి వచ్చిన కుసుమ, క్యాంటీన్కి వెళ్దామా, తినేసి వచ్చేద్దాం అని అంటుంది. ఓకే పద అని క్యాంటీన్కి వెళ్ళి తినేసి, రాత్రంతా కూడా నిద్రలేదు, కాసేపు పడుకుంటాను కుసుమ, నేను ఆఫ్టర్ 4 నీ దగ్గరికి వస్తాను అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరుతుంటే, అంత నిద్రపోనివ్వలేదా మా బ్రదర్ అని నవ్వుతూ అడుగుతుంది కుసుమ. అదేం కాదులే అని అందంగా నవ్వేస్తూ అక్కడి నుంచి తన రూమ్ దగ్గరికి వచ్చేసరికి రూమ్లో నుంచి మగవారి మాటలు వినిపించడంతో రూమ్లో మగవాళ్ళు ఎలా ఉన్నారు అనుకుంటూ డోర్ తీయబోతే లాక్ చేసి ఉంటుంది. తలుపు కొట్టాలి అనుకున్నా వాళ్ళ మాటలు విని ఛీ అనుకుంటూ అసహ్యంగా అనిపించి బయట నిలబడుతుంది. అక్కడ పూర్తిగా చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. ఒకవైపు అబ్బాయిలకి ఉంటే ఇంకోవైపు ఆడవాళ్ళకు ఉంటాయి హాస్టల్ రూమ్స్. కానీ అసలు ఆడవాళ్ళు ఉండే బ్లాక్ వైపు మగవాళ్ళు రావడానికి అవకాశం లేదు. మరెలా అని ఆలోచిస్తూ ఉండగా డోరు తీస్తున్న శబ్దం అవడంతో పక్కకి తప్పుకుంటుంది. లోపల నుంచి వచ్చిన అతన్ని చూసి షాక్గా నోటి మీద చేయి వేసుకుంటుంది భూమి. తర్వాత అతను వెళ్ళిపోయిన దాకా అలాగే గోడ పక్క నుండి ఆలోచిస్తూనే తన రూమ్లోకి వస్తుంది. భూమి రావడంతో కొంచెం తడబడిన షీల, హే నువ్వెప్పుడొచ్చావు అని అడుగుతుంది. పొద్దున్నే వచ్చాను అని ముభావంగా చెప్పి అసలు ఆ రూమ్లో ఉండాలన్నా చిరాగ్గా అనిపిస్తున్నా తప్పదు, కొన్ని కొన్ని ఇలాంటివి ఫేస్ చేయాలి. ముందు నా ముందు ఉన్న కర్తవ్యం గురించి ఆలోచించాలి, ఇలాంటి వాళ్ళ గురించి ఆలోచించినా అనవసరం అని తనకి తానే సర్ది చెప్పుకొని తన బెడ్ వైపు చూస్తే తను ఎలా సర్దుకొని వెళ్ళిందో అలాగే ఉండడంతో పడుకొని దుప్పటి ముసుగు వేసుకుంటుంది భూమి. కథ కొనసాగుతుంది. దక్షకి ఎందుకు ఆ అమ్మాయి పట్ల నెగిటివ్ వైబ్రేషన్స్ వచ్చాయి? ఆ అమ్మాయి వల్ల భూమికి ఏమైనా ఇబ్బంది కలుగుతుందా? తెలియాలి అంటే ఫాలో అయిపోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసి మీ అభిప్రాయాలు తెలపండి. Thanks for watching.